బార్డర్లో మొక్కజొన్న కానీ జొన్న కానీ సజ్జ కానీ 3-4 వరుసలు వేయండి. ఇది పత్తి వరుస. ఇది పత్తి వరుస 3 అడుగులో 4 అడుగులో ఉంటుంది వరుసకు వరుసకు మధ్యలో. 5 వరుసల తర్వాత 6వ వరుస కంది వేయండి. 2 పత్తి వరుసల మధ్యలో పెసర లేకపోతే మినుము, పెసర మినుము ఇలా వేసుకుంటూ రండి. మధ్య మధ్యలో బంతి, ఈ కాటన్ మధ్యలో ఇక్కడ కాటన్ కాటన్ కదా, ఈ రెండింటి మధ్యలో ఒక బంతి, ఈ రెండింటి మధ్యలో ఒకటి రాడిష్. రాడిష్ అంటే దుంపజాతి. అంటే మనము అంతరసేద్యం చేసినప్పుడు ఎలాంటి హిండ్రెన్స్ ఉండకుండా ఇలా మొక్కకు మొక్కకు మధ్యలో ఇక్కడ బంతి, రాడిషు, ముల్లంగి, రాడిష్ అంటే ముల్లంగి అండ్ కొత్తిమీర, ధనియా, ఇలా ప్రతి వరుసకు మధ్యలో ఒక్కొక్క మొక్కకు మధ్యలో అవి చేయితోటి డిబ్లింగ్ చేసుకుంటూ పోతే, సో ఈ మధ్యలో అంతరసేద్యం ఒకటే పెసర వరుస, 4 వరుసల మధ్యలో ఒక పెసర వరుస వస్తుంది, లేదంటే మినుము వస్తుంది. సో అంతరకృషి చేయడానికి దంతలు నడవడానికి మీకు ఎలాంటి హిండ్రెన్స్ ఉండదు. ఇవన్నీ కూడా 75 నుంచి 80 రోజులలో ఈ పంటలన్నీ హార్వెస్ట్ అయిపోతాయి. హార్వెస్ట్ అయిపోయిన తర్వాత నీకు ఓన్లీ పత్తి మిగులుతుంది, ఓన్లీ కంది ఉంటుంది. పత్తి అక్టోబర్ నవంబర్ నుంచి పత్తి ఏరడం మొదలు పెడతాము. సో అది 3-4 పిక్కింగుల వరకు వస్తుంది. జనవరి ఫిబ్రవరిలో కంది కోతకు వస్తుంది. సో ఇలా అంతర పంటలు వేసుకుంటే ఈ బార్డర్లో ఉన్నటువంటి జొన్న, ఇక్కడ కూరగాయలు ఈ రాడిష్ కానీ కొత్తిమీర కానీ బంతి కానీ, బంతి వేయడం మూలాన నెమెటోడ్స్ రావు. సో వేరే పెస్ట్లు కూడా నీకు నిరోధించబడతాయి. కాబట్టి ఇలా అంతర పంటల సాగు చేసుకున్నట్టుంటే బ్రహ్మాండమైనటువంటి ఇన్కమ్ జనరేషనే కాకుండా మనకు పోషక పదార్థాలు, ఈ పప్పు దినుసుల పంటలు కాబట్టి ఈ పప్పు దినుసుల నుంచి నైట్రోజన్ ఫిక్సింగ్ బ్యాక్టీరియా ఉంటుంది, నత్రజని సమృద్ధిగా మనకు పత్తికి అందుతుంది. కాబట్టి జీవామృతం పోయడం వలన ఇంకా అధికమైనటువంటి దిగుబడి మనకు రావడానికి అవకాశం ఉంది. అండ్ కంది వేయడం వలన సపోజ్ పత్తి ఫెయిల్ అయినా కూడా కంది నుంచి అష్యూర్డ్ ఇన్కమ్ మనకు వస్తుంది. సో ఇలాంటి పద్ధతులు పాటించాలని మీ అందరితోటి మనవి చేస్తున్నాను. దయచేసి ప్లీజ్ ఇవి వాడండి. ఈ బార్డర్లో ఉన్నటువంటిది పశువులు ఉంటే ఫాడర్గా ఉపయోగపడుతుంది. సో నీకు జొన్నలు కానీ సజ్జలు కానీ నీ ఫుడ్కు ఆహారంగా ఉపయోగపడుతుంది. బయట ఎవరైనా కెమికల్ రైతులు ఉన్నా ఏదన్నా స్ప్రే చేసినా కూడా రాకుండా అది అడ్డుకుంటుంది. And beneficial insects, lady bird beetles, చింతల పురుగులు అంటాము, క్రైసోపా, ఇలాంటివి బెనిఫిషియల్ ఇన్సెక్ట్స్ అంటే మన పంటలను నాశనం చేసే పురుగులను తినే పురుగులు అన్నమాట. అవి పంటను తినవు, మన పంటలను నాశనం చేసే పురుగులను తింటాయి. ఏది ఈ అక్షంతల పురుగులు కానీ, క్రైసో అల్లిక రెక్కల పురుగులు కానీ, ఇవన్నీ కూడా అవన్నీ జొన్న, మొక్కజొన్న, సజ్జ వేసినట్టుంటే అవి బాగా డెవలప్ అవుతాయి అక్కడ. సో మన ప్రధాన పంట మీదకి అవి వచ్చినప్పుడు ఇవి ఆటోమేటిక్గా వాటి ఆహారం కోసం ఇక్కడ వచ్చి తినుకుంటూ ఇక్కడ ఉంటాయి. కాబట్టి ఈ పద్ధతిలో మనము వ్యవసాయం చేసుకున్నట్టుంటే మనకి ఇన్కముకు ఇన్కము, నేల బాగు, అంటే ఇలా అన్నీ ఉన్నాయి, పప్పు దినుసులు ఉన్నాయి, అన్ని రకాల పంటలు మనము ఉన్నాయి. కాబట్టి సో నేల సారవంతమవుతుంది, ఇన్కమ్ జనరేషన్ అవుతుంది, చీడపీడలు తగ్గుతాయి. మన రైతుకు కావాల్సింది అంతకంటే ఇంకేముంటుంది? ఇవన్నీ కూడా దాంట్లో వస్తాయి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం Raithunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.